ప్రస్తుతానికి మనం ద్రాక్షారామంలో ఉన్నాం. మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో వెళ్తున్నాం. ఆ స- ఆ ఆలయ ప్రాంగణంలో ఇక్కడ దక్షిణామూర్తి కూడా కొలువై ఉన్నారు. అసలు దక్షిణామూర్తి అంటే ఏంటి, అసలు ఆయన ఏ దేవుడు, అసలు ఎవరు కొలాలి, అసలు ఆయన ఆయన కొలిస్తే ఎటువంటి వరాలు ఇస్తారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే పురోహితులు అయితే ఉన్నారో వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి గురుగారు.
నమస్తే అండి.
అసలు దక్షిణామూర్తిని ఎందుకు కొలవాలి, అసలు స్వామివారు కొలిస్తే భక్తులకు ఎటువంటి కోరికలు తీరుస్తారు?
ఓం గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. స్వామివారు ఇక్కడ మేధా దక్షిణామూర్తిగా కొలువై ఉన్నారు. మనకి దక్షయజ్ఞం జరిగిన తర్వాత సతీదేవి ఆహుతైపోయిన తర్వాత ఆమె లేదనే ఆమె మీద ఉన్న ప్రేమావాత్సల్యం చేత ఆమె లేదనే బాధతో పరమేశ్వరుడు పిచ్చివాడి కింద ప్రపంచమంతా తిరుగుతూ ఉంటుంటే ఈ యొక్క కుటుంబంలో యజమాని యొక్క బాధ చూడలేకపోతే అందరూ కూడా ఎలా బాధపడతారో అలాగే ఈ ప్రపంచానికి నాథుడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు ఇలా ఉన్నాడని చెప్పేసి అందరూ కూడా అల్లకల్లోలం అయిపోతుంటే స్వామి నీ యొక్క నిజస్వరూపాన్ని చూడగోరుతున్నాం స్వామి అని చెప్పి దేవతలందరూ కూడా మొరబెట్టుకోగా ఆయన దక్షిణముఖంగా కూర్చుని బ్రహ్మచారు వటు అంటే బ్రహ్మచారి రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. స్వామివారిని చూసినట్టయితే చూడండి, బాసీమఠం వేసి కూర్చున్నట్టుగా ఉంటారు. మనకి ఈ ద్రాక్షారామంలో మాత్రమే ఇక్కడ పద్మాసనం ఉన్నట్టుగా ఉంటారు. ఈ విధంగా ఇక్కడ దక్షిణామూర్తి కొలువై ఉన్నారు. దక్షిణామూర్తిని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళకి, అంటే మనకి ఆదిత్యాది నవగ్రహాల్లో పెద్ద గ్రహం బృహస్పతి. ఆ బృహస్పతికి అధిపతి దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తిని ఎవరైతే మనసా వాచ కర్మను ఆరాధిస్తారో వాళ్ళకి చంటి పిల్లాడికి ఆరోగ్యం దగ్గర నుంచి చదువుకునే పిల్లలు ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం ఏదైనా కావచ్చు, వాళ్ళ కోరిక ఏదైనా కావచ్చు, అది క్రమబద్ధమైన కోరిక అయ్యి ఉంటే కనుక, న్యాయబద్ధమైన కోరిక అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ చేసుకునే వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు, స్వామి మేము ఇక్కడ పదహారు వారాలు చేయించాం, మనకి ఈ కోరిక నెరవేరింది, ఇది నెరవేరిందని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. అంత నిదర్శనం దక్షిణామూర్తిని. ఈ కలియుగంలో దక్షిణామూర్తిని ఆరాధన చేయడం వల్ల ఎవరికి ఏదైతే కావాలో, చాలా మంది దక్షిణామూర్తి అంటే చదువు అనే చెప్తారు. చదువుతో పాటుగా మనం ఎంత చదువున్నా బుద్ధి మేధా సంపత్తి ఉండాలి. ఇవన్నీ కూడా ఇచ్చేవాడు పరమేశ్వరుడు. ఇక్కడ గురువు స్వరూపం అని చెప్ చెప్తున్నాం మనం. దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి ఇవన్నీ కూడా గురు పరంపర. హయగ్రీవ స్వామి. ఈ గురు పరంపరలో దక్షిణామూర్తి అంటే చాలా మంచి విశేషం. ఎందుకనగా పరమేశ్వరుడు భోలాశంకరుడు, హరహర మహాదేవ అని చెప్పి చెంబు నీళ్లు పోస్తే ఆయన ఆనందపడిపోతాడు. ఈ గురువు ఎంతసేపు కూడా పరీక్షాకాలం ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ దక్షిణామూర్తిని ఆరాధన చేసే వాళ్ళందరికీ కూడా త్వరితంగా మనకి ఫలితం లభిస్తుందని చెప్పేసి మనం శాస్త్రపూర్వకంగా చెప్తూ ఉంటాం. ఈ దక్షిణామూర్తి ఆలయాలు మనకి ఇక్కడ ద్రాక్షారామలో ఒకటి, ఇంకోటి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి. ఈ ఆంధ్రాలో రెండు చోట్ల విశేషంగా చెప్పబడ్డాయి.
గర్భాలయం శిఖరం ధ్వజస్తంభంలో ఉంది. స్వామివారి నిత్యం కూడా విరాజిల్లుతున్నారు. ప్రతి ఒక్క భక్తులకి చెప్పేది ఏమనగా, ఇక్కడ స్వామివారికి దక్షిణారామంలో దక్షిణామూర్తి అభిషేకానికి వచ్చే భక్తులకి విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ గురువారం గురుహోరా కాలంలో మాత్రమే ఇక్కడ అభిషేకం జరుగుతుంది. అది ఎందుకంటే మళ్ళీ ఎందుకు జరగదు అంటే, గురువారం గురుహోరా కాలం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మనం ఎప్పుడు ఆరాధించినా స్వామివారిని గురుహోరా కాలంలో ఆరాధించాలి. అందుకని గురువారం గురుహోరా కాలం ఉదయం అభిషేకానికి వచ్చే భక్తులు ఉదయం ఐదు గంటల కల్లా ఇక్కడ ఉంటారు. అదే విధంగా భక్తులకు ఇంకో విజ్ఞప్తి ఏంటంటే, అభిషేకానికి వచ్చే భక్తులు మగవారైతే లింగి పంచి కండువ, ఆడవారైతే వివాహమైన వాళ్ళు చీర కట్టుకుని రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ దక్షిణామూర్తిని ఆరాధించే భక్తులందరికీ కూడా ఎప్పుడూ కూడా స్వామివారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ లభిస్తుంటాయి. స్వస్తి.
దక్షిణామూర్తి అంటే ఒక గురువు, గురువు అంటే విద్యనిచ్చేవాడు. అంతేకాకుండా ఎవరైతే భక్తులు దక్షిణామూర్తిని దర్శిస్తారో వారందరూ కూడా సకల పాపాలు పోయి మంచి పుణ్య కార్యక్రమాలు చేస్తారు. అలాగే మంచి మీరు కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా దక్షిణామూర్తిని, మేధా దక్షిణామూర్తిని కొలవగానే తీరుతాయని కూడా ఇక్కడైతే స్వామీజీ అయితే చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉండరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా.